Welcome to I B T V. Eluru జిల్లా కొయ్యలగూడెం మండలంలో జరిగిన పీఏసీఎస్ నూతన అధ్యక్షుడు ప్రమాణ స్వీకారోత్సవంలో దుగ్గిన శ్రీను రైతు సంక్షేమమే తన కర్తవ్యమని హామీ ఇచ్చారు. రుణాలు, ఎరువులు, విత్తనాల పంపిణీలో అవినీతి ఉండనీయమని తెలిపారు. సభలో పాల్గొన్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు రైతుల నమ్మకాన్ని నిలబెట్టి పీఏసీఎస్ ను అభివృద్ధి దిశగా నడిపించాలని దుగ్గిన శ్రీనును ప్రోత్సహించారు. పట్టణమంతా ర్యాలీలు, మేళాలు, సాంస్కృతిక బృందాలతో పండుగ వాతావరణం నెలకొంది.
గారికి, చిన్నంశెట్టి సతీష్ గారికి, మెంటే సాయి భవానీ గారికి పోలవరం నియోజకవర్గం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఈ పదవిని అన్ని వేళలా రైతులకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ, ఈరోజు రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక, ఎక్కడ కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా, పదిసార్లు ఆఫీస్కి తిప్పకుండా మంచిగా మీరు పరిపాలన చేయాలని, అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలని, అలాగే రైతులకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క సదుపాయం మీ సొసైటీ ద్వారా కల్పించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా, డిపార్ట్మెంట్ వారికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు దుగ్గిన సా దుగ్గిన సీను గారి గురించి చెప్పాలంటే, ఈరోజు కొయ్యలగూడెం మండలంలో మాటిస్తే మాటకు నిలబడేటువంటి వ్యక్తి దుగ్గిన సీను గారు. ఎందుకంటే ముక్కుసూటిగా ఉండేటువంటి వ్యక్తులకి ఎక్కువ శత్రువులు ఉంటారు. ఉదాహరణకి అందులో నేను కూడా నేను కూడా ఎందుకంటే వేపాకు ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది, కానీ అది ఆరోగ్యం, అది ఆరోగ్యం. దానివల్ల మనం అంతా కూడా ఆరోగ్యంగా తింటే ఆరోగ్యంగా ఉంటాం, కానీ అది ఎప్పుడు కూడా చేదుగానే ఉంటుంది. అలాగా ముక్కుసూటికి వెళ్ళేటువంటి వ్యక్తులకి ఎక్కువగా శత్రువులు ఉంటారు. మేము ఒక శత్రువులకి భయపడో లేకపోతే టాటాకి చప్పుళ్ళకి భయపడేటువంటి వ్యక్తులం కాదు. పోలవరం నియోజకవర్గంలో రెండు వేల ఇరవైలోనే మేము శపథం చేసి పోలవరం గడ్డ జనసేన అడ్డా అని ఆ రోజు చెప్పాం. రెండు వేల ఇరవైలో చెప్పిన మాట మీ అందరు కూడా ఒకసారి యూట్యూబ్ లో చూడండి. ఆ రోజు సవాల్ చేశాం, రెండు వేల ఇరవై నాలుగు చిర్రి బాలరాజు ఎమ్మెల్యే అని ఆ రోజే సవాల్ చేసి రాజకీయాల్లోకి వచ్చి మేము ఈరోజు ప్రజల మన్ననతో, మీ అందరి అభిమానంతో ఈరోజు కొయ్యలగూడెం మండలంలో ఉన్నటువంటి ప్రజలకి, ప్రజానీకానికి, మా ముఖ్యంగా మా జనసేన పార్టీ జన సైనికులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా నేను నమస్కరించి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కేవలం కొయ్యలగూడెం మండలం ఉన్నటువంటి ఓటర్సే ఈరోజు పోలవరంలో ఉన్నటువంటి జనసేన జెండా, కూటమి జెండాని ఎగరవేసింది ఈరోజు కొయ్యలగూడెం మండలం అని ఈరోజు నేను గర్వంగా మీ అందరికి ఏ సభలో అయినా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి అభిమానం నూటికి నూరు శాతం ఈరోజు నాకు ఓట్లు వేసి నాపై నమ్మకంతో గెలిపించినటువంటి ప్రతి ఒక్కరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంవత్సర కాలంలోనే సుమారు నలభై ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. కొయ్యలగూడెం మండలానికి సంబంధించి ఏడు కోట్ల రూపాయలు సీసీ రోడ్లకి ప్రకటించాం. అలాగే ఆర్ఎండికి సంబంధించి సుమారు పదిహేను కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరం కాలంలో చేసినటువంటి ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ అని మేము మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే వచ్చిన వెంటనే మీకు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చాం, డిగ్రీ కాలేజీ కట్టి పెడతాం, అలాగే ఫైర్ స్టేషన్, అలాగే కాంప్లెక్స్, ఇవి మూడు కూడా మీకు సంవత్సర కాలంలో కూడా కట్టేస్తామని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయ్యింది, తప్పకుండా బడ్జెట్ కోసం వెయిట్ చూస్తున్నాం, ప్లేస్ కూడా చూసాం. అలాగే fire station, fire station approval ఒకసారి ఇచ్చినటువంటి అప్రూవల్ కొన్ని అనివార్య కారణాల వల్ల అది మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ దాన్ని అప్రూవల్ పెట్టాం, త్వరలో అది అప్రూవల్ వస్తుంది. రానున్న రోజుల్లో ఏదైతే మీకు ఇచ్చినటువంటి మాట తప్పకుండా ఫైర్ స్టేషన్ తీసుకొస్తాం, ఫైర్ స్టేషన్ శంకుస్థాపన చేస్తాం. అలాగే డిగ్రీ కాలేజీని తీసుకొస్తాం, డిగ్రీ కాలేజీని శంకుస్థాపన చేస్తాం. అలాగే కాంప్లెక్స్ ఏదైతే మీ అందరూ కోరుకున్నటువంటి కాంప్లెక్స్ తప్పకుండా ఈ కాంప్లెక్స్ కూడా శంకుస్థాపన చేసి మీకు ఎన్నికలు ఇచ్చినటువంటి మాటను మీ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. సంవత్సర కాలంలో ఇదంతా కూడా మేము మీ అందరికి కూడా ఇచ్చినటువంటి మాటని నెరవేరుస్తామని మీ అందరికి కూడా మాట ఇస్తున్నాం. అలాగే ఈ రోజు ప్రత్యేకించి ఫైర్ స్టేషన్ ఓపెనింగ్ పెట్టుకోవాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆగింది. త్వరలోనే ఫైర్ స్టేషన్ శంకుస్థాపన చేసి మీ అందరితో కూడా శభాషను కూడా అర్పించుకుంటాం. అలాగే ఈ సభాముఖంగా ఇంకో మాట కూడా ఇస్తున్నాం, మీకు టిఆర్ కి సంబంధించి నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజే శాంక్షన్ చేస్తున్నాం. ఈ నాలుగు కోట్ల రూపాయలతో మీ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకి రోడ్లు, సీసీ రోడ్లు పోసే విధంగా మేము మీకు ఈ నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవే కాదు, మండలంలో ఎక్కడ ఎక్కడైనా సరే ఎప్పుడు లేని విధంగా ఈ డెవలప్మెంట్ చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూడా ముందుకు వెళ్తుంది. అలాగే మా నాయకులు కూడా ప్రతి గ్రామంలో కూడా పనిచేస్తున్నారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఇంకో నాలుగు సంవత్సరాల కాలంలో చెప్పినా చెప్పకపోయినా, అడిగినా అడగకపోయినా ప్రతి గ్రామంలో సీసీ రోడ్, తాగునీటి వ్యవస్థ, అలాగే స్కూల్స్ విషయంలో కానీ హాస్పిటల్ విషయంలో కానీ, అంటే గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల కొయ్యలగూడెంలో ముప్పై పడకలు ఉన్నటువంటి హాస్పిటల్ని ఈరోజు ఆరు పడకలకు తీసుకొచ్చారు. దాన్ని కూడా అప్రూవల్ పెట్టడం జరిగింది. అది కూడా త్వరలో ముప్పై పడకల హాస్పిటల్ గా శాంక్షన్ అవుతుంది. ఇక్కడ కూడా మంచి మంచి డాక్టర్స్ ఉండే విధంగా మేము ఏర్పాటు చేస్తాం. అలాగే కొయ్యలగూడెం మండలానికి మాకు ప్రత్యేకించి ఏ నిధులు వచ్చినా సరే ముఖ్యంగా కొయ్యలగూడెం మండలానికి మేము కేటాయిస్తామని మీ అందరికీ కూడా మరోసారి మాటిస్తున్నాం. ఈరోజు కేవలం కూటమిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా పోలవరం పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండలాన్ని ఈరోజు బేస్ చేసుకుని ఇక్కడ రాజకీయం నడుస్తుంది.